హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. సో ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పా కదా, ఫ్యూజింగ్ రోల్ అయిపోవచ్చింది, కొత్త ఆర్డర్ పెట్టానని. సో కొత్త రోల్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చింది వచ్చేసి విజయ జానకి ట్రాన్స్పోర్ట్లో కాదు, సారీ ఇది బస్ స్టాండ్ నుంచి వచ్చిందండి. అంటే ఎక్కువ అన్నిటి నుంచి నాకైతే ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, మనం అడిగిన పార్సల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానమాట. సో బరువు అయితే చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. సో ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ఇంకా నాకు రెండు అయితే వచ్చాయి. ఇంకొన్ని రోజులు అయితే దిగులే లేదు ఫ్యూజింగ్ రోల్తో. అండ్ ఈ ఫ్యూజింగ్ రోల్ చాలా బాగుంటుందండి, బాగా మందంగా ఉంటుంది, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది నాకైతే. చాలామంది అడుగుతారు, నెట్ కింద వాటర్ సాల్యుబుల్ అలా ఏమన్నా వేస్తున్నారా మీరు, సపరేట్గా ఇంకేం కుడతారు, మీ దగ్గర ఏం మెటీరియల్ ఉంటుంది అని అడుగుతారనమాట. నేను నెట్ కింద కూడా ఈ ఫ్యూజింగే యూస్ చేస్తున్నానండి. వాటర్ సాల్యుబుల్ కూడా నా దగ్గర ఉంది. సో బట్ ఎక్కువ ఎందుకో తెలియదు, నాకు ఈ ఫ్యూజింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఒకళ్ళ దగ్గర తెప్పించుకున్నాను, ఇంతవరకు కూడా ఇంక వేరే ఎక్కడ కూడా తెప్పించుకోలేదు. వీళ్ళ దగ్గర ఫ్యూజింగ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో కొంచెం స్టార్టింగ్ మాత్రం కొంచెం క్రాస్గా పీస్ వస్తుంది అని చెప్పేసి దాన్ని అట్లా పక్కకి తీసేసేసి ముందు దాన్ని మళ్ళీ కవర్ వేసి పెట్టాను. ఈ కవరు ఈ జాగ్రత్తలన్నీ వచ్చిన 2 రోజులే అండి, మళ్ళీ తర్వాత ఇంత జాగ్రత్తలు అయితే ఉండవన్నమాట. సో అంటే రోజు కవర్ తీయడం పెట్టడం అది అయ్యే పని కాదు, మీకు ఆల్రెడీ మన వర్క్ అవన్నీ హడావిడి గురించి తెలిసిందే కదా. సో ఇంకా ఇంట్లో అయితే అత్తయ్య మటన్ చేస్తున్నారు అండ్ చికెన్ చేస్తున్నారు అనమాట, రెండు చేస్తున్నారు. ఫస్ట్ నాకు చికెన్ అంటే చాలా ఇష్టము, నా కోసం చికెన్ అండ్ చపాతీ చేస్తున్నారు బాగా స్పైసీగా. సో అది తింటూ పైకి వెళ్ళేసి వర్క్ చేసుకొని మధ్యలో కిందకు వచ్చేసరికి అసలు కింద ఒక ఆయన వచ్చి జాతకం చెప్తున్నాడు. సో అదైతే నాకు చాలా వెరైటీగా అనిపించింది అనమాట. ఈరోజు ఈ వీడియోలో మీకు అది కూడా నేను ఒకసారి చూపిస్తాను, అసలు ఏం చెప్పాడు ఏంటి, నిజంగా మీరు ఇలాంటివన్నీ నమ్ముతారా వాళ్ళు చెప్పేవన్నీ అనేది కూడా నాకు ఒక్కొక్కసారి కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేసేసుకోండి. అండ్ మరికొంతమంది అడుగుతున్నారు, అక్క రోజుకి ఎన్ని బ్లౌజెస్ వేయొచ్చు అని చెప్పేసి. వాటికి సంబంధించి కూడా నేను ఒక పూర్తి వీడియో అయితే నేను మీకు చేస్తాను. ఎందుకు వీడియో చేస్తాను అంటే, నేను రోజుకి ఇన్ని అవుతాయి అన్ని అవుతాయి అని అంటే అందరు నమ్మలేరు కదండి. ఒకరోజు పూర్తి టైమింగ్తో సహా ఏ టైంకి ఏది పెట్టాను, ఎంత అయిపోయింది, ఎంత వస్తున్నాయి, అవన్నీ కూడా నేను ఒక వీడియోలో అయితే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు ఒక కస్టమర్కి ఇది ఎప్పుడో సంక్రాంతికి వేసిన బ్లౌజ్ అండి. సో కస్టమర్ అయితే ఈరోజు వచ్చారనమాట. సో వాళ్ళకైతే బ్లౌజ్ అయితే ఇచ్చి పంపించాలి, కస్టమర్ కాదు అక్క వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట ఇది. సో ఈ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట యూట్యూబ్లో కూడా.
అంతేనే కదా చెప్పడం కాసేపట్లో జరిగేది ఏందో కూడా తెలిస్తే మనం జాగ్రత్త పడతాం, మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాం.
ఇంకా అలాగే కిందకు వచ్చేసరికి ఈయన జాతకం అయితే చెప్తున్నారనమాట. సరే చూద్దాం ఎంతవరకు ఏది నిజం ఉంటుంది ఏంటో అని చెప్పేసి కిందకు వచ్చాను.
ఏం డబ్బులు?
వద్దులే కానీ నేను చెప్పేది నువ్వు ఎంత పూర్తి వినమ్మా.
ఫోన్పే చేద్దాంలే.
మీ ఇంటికి చాలా మంచిదండి. దానివల్ల ధన ప్రాప్తి కూడా తగ్గిద్ది.
తేజుగా అత్త వచ్చిందిరా.
అంటే అర్థమైందా? ధనం రాకట కూడా తగ్గిద్ది. చెల్లెమ్మ పేరు ఏం పేరు?
నా పేరు భాగ్య.
అదే చదువు పోతే ఒకవేళ రాకపోయి ఉంటే నాకు వచ్చేది, నిజంగా నాకు వచ్చేది, నేనే చెప్తున్నా.
ఏమయ్యా, నేనేం చదువుతున్నానయ్యా, చదువును బాగొడితే నేను చెప్పలేను, కానీ చదువు సాధిస్తే గవర్నమెంట్ జాబ్ చేసే కల ఉందని చెప్పా.
వచ్చేది వాళ్ళు చదివేయలేదు.
అర్థమైందా? కానీ ఎక్కడికి పోయినా ఏ పని చేసినా దైవ జాతకురాలివి నాన్న, నిదానం పడు, నలుపు నీకు అచ్చుపోవట్లేదు.
తినరా చీమలు కత్తాయి తినరా.
నల్లగుడ్డలు వద్దంటాం మన ఇంట్లోనే.
నువ్వు వింటానంటే ఒక 3 మాటలు చెబుతా నువ్వు, డబ్బుల గురించి కాదులే, నాకు డబ్బులు ఏం వద్దులే.
చెప్పు.
కానీ తల్లి చెప్పాను కదా, ఒక వ్యతిరేకం అనేది మాత్రం తీసేసుకుంటానంటే మంత్రాలు గింత్రాలు వద్దులే, ఒక మార్గం చెప్తా చేసుకోండి. సంతోషం ఉంటే మంచి జరిగితే ఎప్పుడైనా నన్ను తలుచుకో.
ఎందుకు తలుచుకోము, మంచిగా జరిగితే.
ధనము శరీరం శాశ్వతం కాదు తల్లి, మాట శాశ్వతం, ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. అర్థమైందా?
అబ్బాయిగా పుట్టుంటే జీవితాలు నాశనం అయ్యాయి, అమ్మాయిగా పుట్టావు కాబట్టి జీవితాలు బాగు చేస్తున్నావు అని చెప్పాడు. నాకు నవ్వు వచ్చింది అసలైతే. సో ఫైనల్లీ ఇది ఒక రుద్రాక్ష, ఇదేంటో చేతికి ఇచ్చి చూపిస్తున్నాడు అనమాట. సో ఇదైతే మంచివి అని చెప్పేసి ఎంతవరకు నమ్మొచ్చో ఎంతవరకు నమ్మకూడదో తెలియదు, కానీ రుద్రాక్ష అంటే మంచిదే కదా. సో అది అయితే నాకు ఓకే అనిపించింది అనమాట.
నేను తక్కువ కనుక్కోబోకలే నన్ను. నువ్వు నవ్వుతుంది ఏంటంటే ఏముందిలే వీళ్ళు అట్నే చెప్పేవాళ్ళు అనుకుంటున్నావు. అర్థమైందా? కూర్చున్న చోట కూర్చొని పేరు చెబితే ఆ మనిషిని కూడా యోగం చేసేవాళ్ళం మేము. మా సంగతి నీకు తెలియదులే బాగా. నీకు మనసు నమ్మితేనే ఇస్తా, నమ్మకపోతే ఇవ్వను. ఎందుకంటే ఈ సామాన్యమైన వాటి కాదు, విలువ కలిగిన వాటి.
చెప్పు, నువ్వు చెబుతావు కదా.
వాళ్ళు ఫోన్ చేస్తానమ్మా.
అర్థమైందా? మనసు నమ్మితే సత్యంగా చెబుతున్నా ఓ తల్లి,
నేను పోయి తెత్తలే.
హలో
9 మంది స్వామి కాడికి వెళ్తున్నాం కాబట్టి ఒక పూట అన్నానికి తీసుకుంటా, నచ్చితే అన్నానికి ఇవ్వు, నచ్చకపోతే ఇవ్వద్దు.
తెత్తండి మా పోయినరు.
అదే అడుగు ఎంత.
అర్థమైందా? అన్నానికే తల్లి ఎంత అయిద్ది కాబట్టి ఒక 9 మందికి అన్నానికి ఒక 900 అయిద్ది అంతే. అన్నదానం మహాపుణ్యం, అది నీ బిడ్డలకి నీ కుటుంబానికి మంచిది.
ఊరకి ఏట మాంసం మేము తెచ్చింది.
ఒక్క రూపాయి కూడా దేవుని ప్రయత్నానికి వెళ్ళేదే కానీ నేను తినేది
అంత లేదు
తీసుకొని రమ్మను.
కాదు. అర్థమైందా?
అంత లేదులే.
ఏంటి చెయ్యి అడ్డం పెట్టుకుంది అనుకుంటున్నారా? కొంచెం పెయిన్ వస్తుందండి, కొంచెం నీరసంగా కూడా ఉంది, బాగా పెయిన్ ఎక్కువైందనమాట. కొత్తగా పైన జ్ఞానదంతమో ఏదో సంథింగ్ వస్తుందన్నమాట పన్ను. ఆ పన్ను వచ్చినప్పుడు పెయిన్ ఉంటుంది అండ్ కింద పన్ను కూడా ఏదో బాగాలేదండి. సో దానివల్ల కూడా పెయిన్ వస్తుంది. ఏది నొప్పి పైన కింద అనేది కూడా అర్థం కాకుండా పెయిన్ వస్తుందన్నమాట. సో హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయము. డాక్టర్ ఉంటారు, డాక్టర్ ఇంజెక్షన్ వేస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. ట్యాబ్లెట్స్ వేసుకోవాలన్నా నాకు నిజంగా ఇష్టం ఉండదు. సో అందుకే ఏదైనా నాకు ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. పెయిన్ అయినా అంతే ఎక్కువ రోజులు ఉంటుంది ఏది వచ్చినా కానీ. సో అది అలా అయిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడూ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. మనం ఫస్ట్ టైంకి తినం కదండి, టైంకి తింటే అన్ని రోగాలు పోతాయంట. ఆ ఒక్క అలవాటు లేదు, మిగతా అన్నీ ఉన్నాయి. ఎవరైనా చెప్పినా అది ఒక్క అలవాటు మాత్రం రావట్లేదు. మీరు మాత్రం టైంకి తినండి, వాటర్ ఎక్కువ తాగండి, వర్క్ చేస్తూ పడి అట్లా ఉండొద్దు. మీరు అనుకుంటున్నారేమో నేను ఏదో ఫుల్ వర్క్ చేసేస్తున్నానని. హెల్త్ బాగాలేకపోవడం వల్ల వర్క్ కొంచెం ఆన్లైన్ ఆర్డర్స్ ఇవన్నీ కూడా కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. కొంచెం టైం ఎక్కువ చెప్పుకుంటున్నాను అనమాట కస్టమర్కి. కొంచెం పెయిన్ కిల్లర్కి ట్యాబ్లెట్ అయితే వేసేసుకుంటాను, కొంచెం ఈవినింగ్ అయినా తగ్గిపోయే విధంగా. మరీ ఎక్కువగా ఉంది. సో ఈరోజు అయితే ఖచ్చితంగా పెయిన్ కిల్లర్ వేసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. సో ఇందాక ఒక ఆయన వచ్చారు కదా, ఆయన మీరు అనుకోవచ్చు ఇంకా ఈ కాలంలో కూడా ఈయన నమ్ముతారా అని. నమ్మలేదండి, జస్ట్ మా ఇంట్లో వాళ్ళు తొందరగా అసలు నమ్మరు. అట్లాంటిది అత్తయ్యతో చెప్పించుకుంది, సరదాగా చెప్పించుకుంది అంతే.
సో అదేదో చివరికి ఆ రుద్రాక్ష అదొకటి ఇచ్చేసి ఇది పెట్టుకోండి మంచిది అన్నారు. కానీ దానికి మనీ అని కాదు, కానీ ఆయన ఒకటి అన్నాడు అనమాట, మాకు భోజనాలకి ఇవ్వండి స్వాములకి అని. సో దానికి స్వాములకి భోజనాలకి అని అంటే నాకు అదైతే ఓకే అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా ఫైనల్లీ ఫోన్పే 350నే ఎంతో ఫోన్పే చేశాను అనమాట. సో ముగ్గురికి భోజనాలు అట్లా వస్తాయి కదా అని చెప్పేసి. అది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు, బట్ భోజనం అనేది కాదు అనకూడదు భోజనానికి అని చెప్పేసి అనిపించి దాని వరకు మేము మనీ ఇచ్చామన్నమాట. సరే భోజనానికే కదా మీరు అడుగుతుంది అని చెప్పేసి ముగ్గురు స్వాములకి అని. సో ఆయన అట్లా చెప్తూ ఉంటే వింటూ ఉన్నాను, కానీ తొందరగా నేను అవన్నీ పెద్దగా నమ్మనండి. ఆయన అంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు అనుకుంటాను. సో కొంతమంది నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు ఏమో, ఎవరిని కించపరచట్లేదు, కానీ వాళ్ళు చెప్తుంటే వినడం అదొక సరదా, అదొక ఇష్టం, అంతేగాని అవన్నీ రియల్ అని చెప్పేసి నమ్మనమాట. మీలో ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది నమ్మరు, నిజంగా ఇట్లాంటివి ఉంటాయా అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నమ్మాను నా లైఫ్లో, అందరిది నమ్మను, కానీ మాకు మార్కాపూర్ దగ్గర రాయవరంలో ఒక అతను ఉంటాడండి. ఆయన చెప్పింది మాత్రం అసలు అంతవరకు నమ్మకం లేదు. ఆయన ఎట్లా చెప్పాడంటే మా మదర్ పేరు, మా మదర్ ఎప్పుడు చనిపోయారు, మా మదర్ ఎలా చనిపోయారు, అసలు అన్ని డీటెయిల్స్తో సహా పేర్లతో సహా చెప్పేసరికి అసలు షాక్ అయ్యాను. ఆయనది నమ్మాను, కానీ ఆయన తర్వాత ఎవరిని నమ్మలేదు. ఇప్పటికి కూడా ఆయనదే కొంచెం నమ్ముతా, బట్ నేను వెళ్ళను. కానీ ఫస్ట్ టైం అసలు నేను నమ్మను అన్నదాన్ని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అట్లా మాట్లాడేసరికి అసలు నిజంగా స్టన్ అయిపోయాను అనమాట. ఇట్లా కూడా చనిపోయిన వాళ్ళ పేరు, నేను ఎవరో తెలియదు, నేను ఎక్కడుంటానో తెలియదు, కానీ నన్ను చూసి నాతో అసలు నిజంగా అలా వచ్చి మాట్లాడుతున్నట్టు అనిపించింది అనమాట. సో నిజంగా ఉంటారేమో అనిపించింది, బట్ ఏమో చెప్పలేము, కొన్ని నిజం అవ్వచ్చు, కొన్ని అబద్ధం అవ్వచ్చు. సో అదనమాట ఇందాకది. అట్లా కొంచెం సేపు సరదాగా మైండ్ రిలీఫ్ లాగా అది జరిగిపోయింది అనమాట. సో ఇంక వర్క్ అయితే చేసేసేయాలి.